వాళ్ళని గొప్పగా తయారు చేయడానికి లేదా వాళ్ళ మెప్పు పొందడం కోసం వ్యవహరిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది అక్కడ, ఏదైతే థియేటర్లో, సరే ఎవడో మాట్లాడినట్టు ముందు జరిగిందా తర్వాత జరిగిందా పక్కన పెడదాం, బట్ ఇన్సిడెంట్ జరిగింది ఆ సినిమా కోసమే వచ్చారు వాళ్ళు, ఆ సినిమా కారణంగానే తొక్కిసలాట జరిగింది.
అవును. అంతే.
Then ఖచ్చితంగా అసలు ట్వీట్లో అప్పటికప్పుడు పెట్టాలి ట్వీట్, నా నేను చాలా బాధపడుతున్నాను, ఇట్లాంటి పరిస్థితి వస్తుంది అనుకోలేదు, నా అభిమానికి అందులో ఆ బొడ్డ పిల్ల పిల్లోడు ఇట్లాగయ్యాడు అంటే చాలా బాధపడుతున్నాను, అతనే పుష్ప అంటారంటే నువ్వే రియల్ పుష్పావి అని ఉంటే ఎంత హుందాగా ఉండేది.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
అమ్మ మమ్మల్ని క్షమించమ్మా, మా సాధ్యమైనంత వరకు మేము చేస్తాం, కానీ అక్కడ జరిగినటువంటి తొక్కిసలాట్లో మిమ్మల్ని కాపాడలేకపోయినందుకు గాను బాధపడుతున్నాం అని ఉంటే ఎంత హుందాగా ఉండేది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ హుందాతనం మిస్ అయింది అతనిలో, యాటిట్యూడ్ స్టార్ కిందకి అయ్యాడు.
అది. హ్మ్.
ఆ విషయంలో ఖచ్చితంగా అల్లు అర్జున్ది తప్పు. అదేమంటే వాళ్ళు ఎవరు చెప్పలేదట ఉదయం ఎనిమిదింటి దాకా, వాళ్ళందరినీ ఉద్యోగంలో తీసేయాలి నన్ను అడిగితే, ఉదయం ఎనిమిదింటి దాకా చెప్పకపోతే, చెప్పినా కూడా చేయకపోతే కనుక అతని తప్పు.
అది. హ్మ్. హ్మ్. అంతేగా. అవును.
ఇంకోటి, అట్లాంటి వాళ్ళు అతన్ని మంచి కోరుతున్నారా చెడు కోరుతున్నారా సైకలాజికల్గా, అది ఖచ్చితంగా ఆలోచించుకోవాలి, ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అంశం.
అవును. హ్మ్. హ్మ్. అంతేగా.
రెండవది వచ్చేటప్పటికి చెప్పండి,
మెగా అదే అంటే మెగా కుటుంబంలో ఒక రకంగా అంటే పవన్ కళ్యాణ్ గారు స్పందించిన దాని మీద మనం మెయిన్ గా చూడాల్సిన పాయింట్ ఇదేనేమో అని. మెగా కుటుంబానికి అల్లు అర్జున్ కి మధ్య గ్యాప్ ఉంది, వివాదం, లేదంటే పవన్ కళ్యాణ్ కూడా ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేదు, ఈ- వీటన్నిటికీ ఒక ఒక క్లారిటీ ఏమైనా వచ్చిందా?
అట్లేం ఉండదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా క్లారిటీ చెప్పింది ఏం లేదు. ఒకటేంటంటే అటు ఈవెన్ బీజేపీ వాళ్ళు కూడా ఫీల్ అయ్యారు అక్కడ రేవంత్ని పొగడినందుకు గాను.
ఉమ్,
కాబట్టి ఇక్కడ సమస్యల్లో ఏంటంటే ఎలాగుంటుంది వీటిట్లలో అంటే అట అట్లాంటి సందర్భంలో ఎలా ప్రవర్తించాలో చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కరెక్ట్ అతను చెప్పినటువంటిది. అంటే పవన్ కళ్యాణ్కి
అంటే ఒక ఒక హీరోగా స్పందించారా పవన్ కళ్యాణ్?
అట్లేం లేదు, ఒక మంత్రిగా స్పందించారు, రాజకీయ నాయకుడిగా స్పందించారు. ఆయన హీరోగా స్పందిస్తే ఏం చేయాలా, వెళ్ళి అక్కడ కల పలకరించి రావాలా?
ఉమ్.